నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక మ్యాటర్లోకి వస్తే, మహారాష్ట్రలో మహాయుతి అఖండ విజయంలో మన తెలుగోళ్ల పాత్ర మారుమోగిపోతుంది. ఇప్పటికే అక్కడ జనసేన అధినేత AP deputy CM Pawan Kalyan చూపించిన పవర్ పైన పెద్ద ఎత్తున చర్చ నడుస్తుంది. ఏపీ అసెంబ్లీ ఎన్నికల్లో 100% స్ట్రైక్ రేట్ నమోదు చేసిన pawan kalyan మహారాష్ట్రలోనూ తాను ప్రచారం చేసిన నియోజకవర్గంలో 100% సక్సెస్ అయ్యారు. ఆయన ప్రచారం చేసిన అన్ని చోట్ల మహాయుతి అభ్యర్థులు గెలుపొందారు. అక్కడ కూడా పవన్ 100% సక్సెస్ కావడంతో బీజేపీలో ఆయనకు మరింత ప్రాధాన్యత ఏర్పడింది. అదేవిధంగా మహారాష్ట్ర ఎన్నికల్లో బీజేపీ ఘన విజయం సాధించడంతో ఆంధ్రప్రదేశ్లోని కొంతమంది బీజేపీ నేతల్లోనూ ఫుల్ జోష్ కనిపిస్తుంది. మహారాష్ట్రలో పనిచేసిన ఏపీకి చెందిన ముగ్గురు బీజేపీ నేతలు మంచి మార్కులు కొట్టేశారు. ఏపీ బీజేపీ ఉపాధ్యక్షులుగా ఉన్న విష్ణువర్ధన్ రెడ్డి, పివిఎన్ మాధవ్తో పాటు సీనియర్ నేత మధుకర్కు మహారాష్ట్ర ఎన్నికల్లో కీలక బాధ్యతలు ఇచ్చారు. షెడ్యూల్ వచ్చిన వెంటనే నాందేడ్ జిల్లాకు విష్ణువర్ధన్ రెడ్డిని, మర్త్వాడా ప్రాంతానికి మధుకర్, పివిఎన్ మాధవ్కు వాసిక్ ఇన్ఛార్జీలుగా బాధ్యతలు ఇచ్చారు. తెలుగు ప్రజలు ఎక్కువగా ఉన్న చోట్ల వీరికిచ్చిన బాధ్యతలను సమన్వయంతో నిర్వర్తించారు. దాదాపు నెల రోజుల పాటు వారు తమకిచ్చిన ప్రాంతాల్లో విస్తృతంగా కృషి చేశారు. వారి కృషికి తగ్గ ఫలితం వచ్చిందని ఇప్పుడు సంతోషం వ్యక్తం చేస్తున్నారు. ఎన్నికల ఇన్ఛార్జిగా విధులు బీజేపీలో కీలకంగా ఉంటాయి. క్షేత్రస్థాయిలో ప్రచారం చేయడం మాత్రమే కాకుండా ప్రచార సరళిని సమన్వయం చేయడం, అభ్యర్థికి పార్టీకి మధ్య సమన్వయం చేయడం, ఓటర్లను నేరుగా కలిసే బృందాలకు దిశానిర్దేశం చేయడం వంటివి చేస్తూ ఉంటారు. వీరు 2 రోజుల పాటు pawan kalyan ప్రచారాన్ని కూడా చాలా పగడ్బందీగా సమన్వయం చేసుకున్నారు. తెలుగు ఓటర్లపైన ప్రభావం చూపేలా చేయగలిగారు. ఇదిలా ఉంటే ఏపీ బీజేపీ అధ్యక్ష రేసులో విష్ణువర్ధన్ రెడ్డి, మాధవులు ఉన్నట్లుగా ప్రస్తుతానికి ప్రచారం అయితే జరుగుతుంది. ప్రస్తుత బీజేపీ అధ్యక్షురాలు పురంధరేశ్వరికి జాతీయ స్థాయిలో కీలక బాధ్యతలు ఇచ్చే అవకాశం ఉందంటున్నారు. ఈ క్రమంలో రాష్ట్ర స్థాయిలో చురుగ్గా పనిచేసే యువనేతలకు ఛాన్స్ ఇస్తే పార్టీ కార్యకలాపాలు వేగం పుంజుకుంటాయని అధిష్టానం భావిస్తుందట. ఇప్పటికే పార్టీ నేతల నుంచి అభిప్రాయాలు సేకరించి సామాజిక సమీకరణాలను వడబోసిన తర్వాత నలుగురు పేర్లు ఫైనల్ చేసినట్లుగా తెలుస్తుంది. ఆ నలుగురిలో ఇద్దరు సీనియర్లు సుజనా చౌదరి, ఆదినారాయణ రెడ్డి, ఇద్దరు ఉపాధ్యక్షులైన యువనేతలు విష్ణువర్ధన్ రెడ్డి, మాధవ్ ఉన్నారని అంటున్నారు. ప్రస్తుతం ఉపాధ్యక్షులుగా ఉన్న ఈ ఇద్దరు యువనేతలు విష్ణువర్ధన్ రెడ్డి, మాధవ్ విషయంలో హైకమాండ్కు ఎవరు అభ్యంతరం చెప్పడం లేదంటున్నారు. వారిద్దరూ మొదటి నుంచి ఆర్ఎస్ఎస్ బీజేపీతో ఉన్నారు. ఆర్ఎస్ఎస్ భావజాలంతో రాజకీయాలు చేస్తున్నారు. ఆర్ఎస్ఎస్ పెద్దల సన్నిహిత సంబంధాలున్నాయి. అదే సమయంలో ఏబీవీపీలోనూ జిల్లా, రాష్ట్ర స్థాయిలో కీలక బాధ్యతలు నిర్వర్తించారు. ఇటీవల కాలంలో వివిధ రాష్ట్రాల ఎన్నికల్లో చురుకైన పాత్ర కూడా పోషించారు. ఇప్పుడు మహారాష్ట్రలోనూ ఈ ఇద్దరు యంగ్ లీడర్స్ తమకిచ్చిన బాధ్యతలను సమర్థవంతంగా నిర్వహించడంతో అధిష్టానం దృష్టిలో పడ్డారు. ఇద్దరిలో ఒకరిని అధ్యక్షుడిగా ఎంపిక చేసే ఛాన్సెస్ కూడా కనిపిస్తున్నాయి. మరోవైపు చాలా కాలంగా ఏపీలో రెడ్డి సామాజిక వర్గానికి బీజేపీ అవకాశం కల్పించలేదు. అలాగే రాయలసీమ ప్రాంతానికి కూడా ఏపీ బీజేపీ చీఫ్ పదవి కేటాయించలేదు. ఆ కోణంలో చూస్తే విష్ణువర్ధన్ రెడ్డికి అధ్యక్షుడిగా ఎక్కువ అవకాశాలు ఉన్నాయని అంచనా వేస్తున్నారు. ఇది meta news అప్డేట్. ఈ వీడియో పైన మీ విలువైన ఒపీనియన్ ని కామెంట్ సెక్షన్ లో పోస్ట్ చేయండి. మీరు ఇచ్చే కామెంట్స్ తో మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోలు మీకు అందిస్తాం. ఫ్రెండ్స్, మీరు ఇచ్చిన సపోర్ట్ తోనే ఈ రోజు మేము 100K reach అయ్యాం. మీ సపోర్ట్ ని మరింత ఎక్స్టెండ్ చేస్తారని మనస్ఫూర్తిగా ఆశిస్తాం. Please support Meta News, please subscribe Meta News.